ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
మంత్రాలయంలో ఘనంగా నూతన MSM పార్కులు శంకుస్థాపన. కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయంలో పరిశ్రమలు ఉపాధి కల్పన కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన MSM పార్కులు మరియు పర్యాటక రంగంలో రిలయన్స్ ఫౌండేషన్ మూడో అబోడో స్టార్ హోటల్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిశ్రమలకు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నారని, అలాగే ప్రతి ఒక్కరూ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు నడపాలని తెలియజేశారు. అలాగే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం డెవలప్ కొరకు రిలయన్స్ 3 స్టార్ హోటల్ పర్యాటకులకు ఇబ్బంది కలగకుండా 97 కోట్ల నిధులు విడుదల చేయడం జరిగిందని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పలు పరిశ్రమలకి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ముఖ్యమంత్రి గారు కనిగిరి నుంచి వర్చువల్గా అన్ని ప్రారంభిస్తే నేను కానీ, జయనాగేశ్వర రెడ్డి గారు కానీ, శాసనసభ్యులు కానీ, రాఘవేంద్ర గారు కానీ మంత్రాలయంలో ఉండి ఇక్కడ మొదలవుతున్నటువంటి రెండు పరిశ్రమల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నాం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పారిశ్రామిక రాష్ట్రంగా తీర్చిదిద్దే ఈ క్రమంలో ఎన్నో పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాయి. కేవలం పరిశ్రమని ఒక వ్యాపారంగా మాత్రమే చూడకుండా ఇక్కడ నిరుద్యోగాన్ని పారదోలేటువంటి ఒక యంత్రంగా, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక సాధనంగా చేయాలని ప్రతి ఇంటి నుంచి కేవలం ఉద్యోగస్తులను, కార్మికులను మాత్రమే కాకుండా ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలనేటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో 10 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో ఇస్తామన్నటువంటి హామీని నిలబెట్టుకుంటూ తప్పనిసరిగా ప్రతి నిరుద్యోగికి కూడా ఇక్కడే సొంత ఊరిలో ఉద్యోగం వచ్చే ఏర్పాట్లు చేస్తామనే దిశగా ప్రయాణం చేస్తున్నానని తెలియజేస్తా ఉన్నా.
కోసం తీవ్రమైనటువంటి వలసలు పోయేటువంటి ప్రాంతం మా ప్రాంతం. ఇటు ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, ఆదోని కానీ ఈరోజు టూరిజం అనే దాన్ని ఒక మంచి పాలసీని తీసుకొని వచ్చి ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీ యొక్క స్టేటస్ ఇస్తూ ఆ పాలసీకి కూడా ఈరోజు టూరిజంని ఒక ఇండస్ట్రీగా తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా టెంపుల్ టూరిజం అన్నప్పుడు గురు రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు, అదే రకంగా ప్రయాణికులు ఏదైతే భక్తాదులు వచ్చేటువంటి మంత్రాలయంలో ఈరోజు హోటల్స్ కానీ, ఎంఎస్ఎంఈ పార్కులు కానీ ఈ ప్రాంతంలో కూడా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారు చెప్పిన విధంగా ప్రతి ఇంటికి కూడా ఒక ఆంటర్ప్రూనర్ ఏదైతే ఉమెన్ ఆంటర్ప్రూనర్, అది కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎంఎస్ఎంఈని సెర్పుని రెండుని క్రోడీకరించుకుంటూ ఈరోజు క్షేత్రస్థాయిలో వెనుకబడిన ప్రాంతాలకు ఉద్యోగ అవకాశాలు కల్పించే క్రమంలో ఈ యొక్క హోటల్స్ కానీ, ఇంటర్నేషనల్ చైన్స్ ఏదైతే ఉన్న హిల్టన్ లాంటి కొలాబరేషన్తో ఉన్న హోటల్స్ కానీ 100 కోట్ల పెట్టుబడులతో ఈరోజు మంత్రాలయంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అదృష్టంగా భావిస్తున్నాం మేము కూడా. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులుగా ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి నేను, అదేవిధంగా పార్థసారథి గారు ఆదోని నుంచి, ఇన్ఛార్జ్ వర్యులు ఎవరైతే రాఘవేంద్ర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కల్పించిన మా ప్రజలు కూడా, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు కనిగిరి నుంచి చెప్పారు, అద్భుతమైనటువంటి అవకాశాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, దాన్ని అందిపుచ్చుకోవడానికి పారిశ్రామికవేత్తలు కూడా ఏ రకంగా మట్టిలో మాణిక్యాలు లాంటి వ్యక్తులు వెనుకబడిన శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా అద్భుతమైన పారిశ్రామికవేత్తలు ఈరోజు వచ్చి వారి అనుభవాల్ని ఈ ప్రభుత్వం ఇచ్చిన పాలసీని అందిపుచ్చుకొని ముందుకు పోయే విధానాన్ని చెప్పడం జరిగింది. ప్రతిపక్ష
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.